Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం బూరుగుపాలెం సర్పంచ్ వెంకటరమణ, వార్డు మెంబర్లు ఈరోజు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో చేరారు. ఒబ్బల్రెడ్డి వెంకటరమణ బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. బుధవారం ఆయనతో పాటు పెద్ద సంఖ్యలో అనుచరులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పలువురు వార్డు మెంబర్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నర్సీపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ సర్పంచ్ వెంకటరమణకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రొత్తల ఎర్రపాతుడు, మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు రొత్తల శ్రీను, మండల పరిషత్ అధ్యక్షుడు రొత్తల సత్యనారాయణ, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
సుస్వాగతం. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత గౌరవ శాసనసభ్యులు మిమ్మల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇంకొక నిమిషం, ముహూర్తం దగ్గర పడుతుంది కాబట్టి ఒక నిమిషం. అందరూ కూడా చాకరీ కూర్చొని కోరుతున్నాం. అలాగే పంచాయతీ బోర్డు మెంబర్లు ఎవరైనా ఉన్నా కానీ గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం, గణేష్ గారి నాయకత్వం. జై జగన్, జై గణేష్. బూరుగుపాలెం గ్రామం తరఫున ఒకసారి వేదిక మీద రావాలని కోరుతున్నాను. బూరుగుపాలెం గ్రామ అలా బూరుగుపాలెం గ్రామస్తులందరూ అందరూ వేదిక మీద రావాలని కోరుతున్నాం. అలా వేదిక మీద రావాలని కోరుతున్నామండి, కోరుతున్నామండి. ఈ పక్కన వేదిక మీద ఈ పక్కన అమ్మ ఒకరి తర్వాత ఒకరు రండి, ఒకరి తర్వాత ఒకరు. అలా వెనక్కి వెళ్ళిపోండి. అందరూ కూడా కొంచెం బాబు, తర్వాత కొంచెం తీయండి, చేస్తున్నారా?
నిజంగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చెప్పుకుంటున్నాం మీ అందరూ కూడా. ఎందుకంటే ఈ రోజు మరొక 10 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సమయంలో మీ అందరూ వచ్చి మా మీ తోడుగా ఉంటాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం, జగన్ని ముఖ్యమంత్రి చేసుకుంటాం అని చెప్పి మరి మీ అందరూ కూడా వచ్చి మంచి మంచి మద్దతు కలుపుతున్నందుకు, మరింత బలం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినందుకు మరొకసారి ముందుగా మహిళలకు ప్రజలందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. మీతో మాతో మా పార్టీ నాయకులతో పాటు మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి రేపు రాబోయే రోజుల్లో మనందరికీ గౌరవం ఉండే విధంగా ప్రతి ఒక్కరు కూడా నడుచుకుంటారని చెప్పి సందర్భంగా తెలుపుతూ, మరొకసారి ఎంత పెద్ద ఎత్తున నాకు తెలిసి మేము గత 2 నెలల నుంచి కూడా జాయినింగ్స్ అవుతాయి కానీ ఒక లైన్ రెండు లైన్లు పెట్టాం కానీ ఎంత భారీ ఎత్తున ఎంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చారు. మరి నియోజకవర్గంలోనే ఒక పెద్ద జాయినింగ్ ఇది. దానికి ఇదే నిదర్శనం అని చెప్పి సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఇప్పుడు దాన్ని మాట్లాడు.